एक 15 दिवसापूर्वी कम्युनिस्ट पार्टीच्या पोलिट ब्युरोचे जनरल सेक्रेटरी माझ्याकडे आले होते, त्यांची पत्नी बरोबर होती आणि बर्धन साहेबांची आठवण निघाली आणि मी त्यांना आठवण करून सांगितलं की आमच्या नागपूरच्या विदर्भाच्या इतिहासातला असा मोठा माणूस नाही. तर म्हणे, नितीनजी वो तो RSS के विरोधी थे. म्हणलं, ईमानदारी से विरोध करने वालों का सम्मान करना चाहिए, क्योंकि उसके विरोध में ईमानदारी है. जिसके विरोध करने में बेईमानी है उसकी सम्मान करने की कोई आवश्यकता नहीं है. बर्धन साहब ऐसे व्यक्ति थे कि अपने विचारों के प्रति वो ईमानदार थे.
అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఏ రకమైన సంబంధాలు ఉండాలి? రెండు రాజకీయ పార్టీల మధ్య భిన్నమైన రాజకీయ దృక్పథాలు, సిద్ధాంతాలు ఉండే రాజకీయ పార్టీల మధ్య ఏ రకమైన సంబంధాలు ఉండాలి? ఇది మనకు తరచూ రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు వచ్చేటువంటి చర్చ. రెండు పార్టీలు ఏ రకంగా మాట్లాడుకుంటాయి, అధికారంలో ఉన్నవారు అపోజిషన్ పట్ల ఎలా ఉంటారు, అపోజిషన్ అధికార పార్టీ పట్ల ఎలా ఉంటుంది అని నిరంతరం భారత ప్రజాస్వామ్యంలో జరిగే చర్చ. నితిన్ గడ్కరీ బీజేపీ అఖిల భారత నాయకుల్లో ఒకరు, కేంద్ర మంత్రి. ఇటీవల నిన్న నాగ్పూర్లో జరిగిన ఒక జర్నలిస్టుల సమావేశంలో ఒక ఆసక్తికరమైన ఉదాహరణ చెప్పారు. మీడియాలో వచ్చింది కథనం. ఒక సిపిఐ నాయకునితో మాట్లాడుతూ, మా ప్రాంతం అంటే ఆయన నాగ్పూర్ విదర్భ ప్రాంతానికి చెందిన నాయకుడు, నాగ్పూర్ విదర్భ ప్రాంతానికి చెందిన టాప్ లీడర్స్గా ఏబీ బర్ధన్ పేరు తీశాడు. తీయడంతోనే సిపిఐ లీడర్ అడిగాడు, ఏబీ బర్ధన్ ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకం కదా అని అంటే, honest opposition should be respected అని నితిన్ గడ్కరీ తాను చెప్పానని ఈ మీటింగ్లో చెప్పాడు. సో నితిన్ గడ్కరీ చెప్పిన ఫార్ములా ఏంటి? Honest opposition should be respected, dishonest opposition should not be respected. అంటే నిజాయితీతో ప్రతిపక్షంగా ఉంటే గౌరవించాలి, నిజాయితీగా ప్రశ్నిస్తే గౌరవించాలి, నిజాయితీ లేకుండా ప్రతిపక్షం ఉంటే వ్యతిరేకించాలి. సో అపోజిషన్ అంటేనే వారు శత్రువులు, అపోజిషన్ మాటే వినకూడదు, అపోజిషన్ సహించకూడదు అని. అపోజిషన్ అంటే కేవలం శాసనసభలో, పార్లమెంట్లో అపోజిషనే కాదు, ఒక రాజకీయ పార్టీకి భిన్నమైన రాజకీయ దృక్పథం కలిగిన ఏదైనా అపోజిషనే.
ఒక రాజకీయ పార్టీని ప్రశ్నించడం కూడా అపోజిషనే. So opposition need not be in party terms. So Nitin Gadkari చెప్పిన ఫార్ములా ఏంటంటే ఆనెస్టా డిజానెస్టా, ఇది ప్రాతిపదిక. ఆనెస్ట్గా అపోజ్ చేస్తే మనము గౌరవించాలి, డిజానెస్ట్గా అపోజ్ చేస్తే వ్యతిరేకించాలి అని నితిన్ గడ్కరీ ఒక సూత్రం చెప్పాడు. ఈ సూత్రాన్ని గనక పాటిస్తే భారత ప్రజాస్వామిక రాజకీయాల్లో ఒక చాలా కీలకమైన అంశంగా ఉంటుంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో ప్రశ్నను, విమర్శను సహించలేని స్థితిలో రాజకీయ పార్టీలు ఉంటాయి, రాజకీయ నాయకులు ఉంటారు. అందుకే మీరు రాజకీయ నాయకులు బూతులు తిట్టుకుంటారు. సోషల్ మీడియాలో కూడా మీడియా పైన, ప్రశ్నించే వారిపైన భయంకరమైన దాడి జరుగుతుంది. నేను ఉదాహరణ ఇచ్చాను, చనిపోయిన సీతారాం ఏచూరిపై కూడా ఏ రకమైన ప్రచారం జరుగుతుంది అని. సో నితిన్ గడ్కరీ చెప్పింది అంటే ఏబి బర్ధన్ తన నమ్మిన రాజకీయ విశ్వాసాల పట్ల ఫేత్ఫుల్, విధేయంగా ఉన్నాడు, తన రాజకీయ దృక్పథం పట్ల విధేయంగా ఉన్నాడు. సో సహజంగానే ఒక ఫేత్ఫుల్, ఒక కన్విక్షన్ కలిగిన కమ్యూనిస్టు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాడు. కన్విక్షన్ కలిగిన ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త నాయకుడు, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న రాజకీయ నాయకుడు తప్పనిసరిగా కమ్యూనిస్టులను వ్యతిరేకిస్తాడు, తప్పేమీ లేదు. ఇక్కడ రెండు వ్యతిరేకతల్లో కూడా హానెస్టీయే. సో ఆ ఏబి బర్ధన్ అయినా సీతారాం ఏచూరి అయినా వారు ఆర్ఎస్ఎస్ను వ్యతిరేకించడంలో ఆశ్చర్యమేమీ లేదు, తప్పేమీ లేదు, ఎందుకంటే అది వారి సిద్ధాంతం. అలాగే నితిన్ గడ్కరీ కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కానీ కమ్యూనిస్టులను వ్యతిరేకించడంలో తప్పేమీ లేదు, అది వారి హానెస్టీ. ఎందుకంటే ఎవరి వారి సైద్ధాంతిక దృక్పథము నుంచి వారు ప్రపంచాన్ని చూస్తూ ఉంటారు, ప్రాపంచిక దృక్పథం వరల్డ్ వ్యూ నుంచి చూస్తూ ఉంటారు. ఎవరైనా తమ తమ ఆలోచన ధార ఆధారంగా చూస్తుంటారు. తమ ఆలోచన ధార అనుగుణంగా చూసినప్పుడు సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిణామాలు ఒకే రకంగా కనబడవు. సో ఎందుకంటే సైన్స్ వేరు, సొసైటీ వేరు. సైన్స్లోమో ఎవరికైనా ఒకే రకంగా కనబడుతుంది, 1 + 1 = 2 ఎవరికైనా. కానీ సోషల్ సైన్సెస్లో 1 + 1 = 2 కాదు. మీకు సమాజం పేదరికం ఎలా తగ్గించాలి, మతము లౌకికవాదము, సమాజంలో కులము, కుల అణిచివేత, సమాజంలో ధరలు ఎలా తగ్గించాలి, ఎకానమీని ఎలా నడిపించాలి, సో పారిశ్రామికవేత్తలకు రాయితీలు ఇవ్వాలా లేదా ప్రజలకు ఆదాయాలు పెంచాలా, ఇలా ఏ సోషల్ కాన్సెప్ట్ అయినా ఎకనామిక్ కాన్సెప్ట్కైనా భిన్నమైన దృక్పథాలు ఉంటాయి. అందువల్ల ఆ భిన్నమైన దృక్పథాల మధ్య ఘర్షణే ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. అదే నితిన్ గడ్కరీ చెప్పింది, లోక్తంత్ర యొక్క ప్రత్యేకత అది అని. సో ఆ ఘర్షణను మనం అప్రిషియేట్ చేయాలి. అయితే అపోజ్ చేసే వ్యక్తి తన కన్విక్షన్కైనా ఫేత్ఫుల్గా ఉన్నాడా లేడా, ఆనెస్ట్గా ప్రశ్నిస్తున్నాడా డిజానెస్ట్గా ప్రశ్నిస్తున్నాడా అనేదే ప్రాతిపదిక అని నితిన్ గడ్కరీ ఒక గొప్ప డెమోక్రటిక్ ప్రిన్సిపల్గా చెప్పాడు. ఆనెస్ట్గా ప్రశ్నించిన ప్రతిపక్ష పార్టీ అయినా, ఆనెస్ట్గా ప్రశ్నించిన ప్రత్యర్థి పార్టీ అయినా, ఆనెస్ట్గా ప్రశ్నించే మీడియానైనా ఆహ్వానించాలి, గౌరవించాలి. అది ప్రజాస్వామ్యానికి శ్రేయస్కరం. కానీ డిజానెస్ట్గా తన ఆలోచన ధారకు సంబంధం లేకుండా డిజానెస్ట్గా కనుక ప్రశ్నిస్తే అప్పుడు మాత్రం దాన్ని వ్యతిరేకించాలి అన్నాడు. నిజంగా నితిన్ గడ్కరీ చెప్పిన ఈ అపోజిషన్ అనే దానికి ఇచ్చిన నిర్వచనము, అపోజిషన్ పట్ల, పొలిటికల్ రైవల్ పట్ల, పొలిటికల్గా ఉండే భిన్నాభిప్రాయం పట్ల ఎలా ఉండాలి అని నితిన్ గడ్కరీ చెప్పిన సూత్రము అసలు కనుక పాటించగలిగితే భారతదేశంలో ప్రజాస్వామిక రాజకీయాలు వికసిస్తాయి.